Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో కర్ణాటకలో ప్రతి టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే నీర్ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ప్రిపేర్ చేసుకున్న చట్నీని మీరు ఇడ్లీలోకైనా, దోశలోకైనా, వడలోకైనా దేనిలో సర్వ్ చేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ చట్నీని ఒక్కసారి ట్రై చేశారంటే అందరికీ ఈ చట్నీ చాలా బాగా నచ్చుతుందండి. ఇక లేట్ చేయకుండా ఈ నీర్ చట్నీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ చట్నీ కోసమని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దానిలో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. తర్వాత దానిలోకి 1 కప్పు వరకు పల్లీలని వేసుకోండి. పల్లీలని ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి. పల్లీలని ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్ కనుక పెట్టారంటే పల్లీలు పై వరకు ఫ్రై అవుతాయండి, లోపల ఫ్రై అవ్వవు. సరిగ్గా ఫ్రై అవ్వకుండా చట్నీ చేశారంటే చట్నీ టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. అందుకని పల్లీలని ఫ్రై చేసుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పల్లీలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు దీనిలోకి మీ కారానికి తగ్గట్లు పచ్చిమిరపకాయలని వేసుకోండి. ఇక్కడ నేనైతే 4 నుండి 5 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరైతే కొంచెం కారం ఎక్కువగా తింటే ఇంకా 2-3 పచ్చిమిరపకాయలని వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలని వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, పచ్చిమిర్చి పైన కొంచెం తెల్లగా వస్తుంది కదా, ఇలా వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు అయితే ఒక్క నిమిషంలో చక్కగా వేగిపోతాయండి. చూసారు కదా, పచ్చిమిరపకాయల పైన ఇలా తెల్లగా వచ్చిన తర్వాత ఇందాక మీరు ఏ కప్పుతో అయితే పల్లీలను వేసుకున్నారో అదే కప్పుతో 3/4 కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరిని కూడా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొబ్బరిని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొబ్బరిని ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత పైన పొట్టు తీసినటువంటి అల్లాన్ని 1 ఇంచు వరకు వేసుకోండి. తర్వాత దీనిలోకి 4 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ వరకు కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత దీనిలోకి 1 కప్పు వరకు శనగపప్పుని వేసుకోండి. వీటిని పుట్నాల పప్పు అని, వేయించిన శనగపప్పు అని కూడా అంటారండి. మీరు ఏ కప్పుతో అయితే వేరుశనగపప్పుని మెజర్ చేసుకున్నారో అదే కప్పుతో శనగపప్పుని కూడా మెజర్ చేసుకోండి. తర్వాత దీనిలోనే ఒక చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని కూడా వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకండి. తర్వాత దీనిలోనే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. జీలకర్రను కూడా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక్క నిమిషం వరకు ఫ్రై చేసుకోండి.
మీరు శనగపప్పుని వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేశారంటే శనగపప్పు మాడిపోతాయండి, టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. అందుకని శనగపప్పు వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంటే శనగపప్పు కొద్దిగా వేడెక్కే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే మీ రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత దీనిలోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయని వేసుకుని చట్నీ వేసుకోవడం వలన చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకని ఉల్లిపాయని ఖచ్చితంగా వేసుకోండి. తర్వాత చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి తగినన్ని వాటర్ని వేసుకొని చట్నీని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోండి. చట్నీని ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరు ఏ కప్పుతో అయితే కొబ్బరి, శనగపప్పు, పల్లీలని మెజర్ చేసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు కొత్తిమీరని సన్నగా కట్ చేసి కాడలతో సహా వేసేసుకోండి. చట్నీని వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకున్నాం కదా, ఈ కొత్తిమీరని మరీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోకండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి కొత్తిమీర లైట్గా తగులుతూ ఉండాలి. కొత్తిమీరని కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. తాలింపు కోసమని ఒక ప్యాన్ పెట్టి దానిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేయండి. నూనె వేడైన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు పోపు దినుసులు వేసి వేయించుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఇవన్నీ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయల్ని ఇలా సగానికి కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి చట్నీ, ఈ చట్నీలో వేసి కలిపేసుకోండి. ఇంతేనండి, హోటల్ వాళ్ళు తయారు చేసే నీట్ చట్నీ మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు చట్నీ కనుక మిగిలిందంటే ఈ చట్నీని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒకరోజే నిల్వ ఉంటుందండి, అంతకు మించి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనం పచ్చి ఉల్లిపాయ వేసాం కదండి, అందుకని ఒక రోజు కంటే ఎక్కువగా ఈ చట్నీ నిల్వ ఉండదు. చట్నీని ఫ్రిడ్జ్లో పెట్టి తినడం కూడా అంత మంచిది కాదండి, అందుకని కావలసినంత చట్నీని ప్రిపేర్ చేసుకోండి. ఓకే అండి, ఈ chutney recipe కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.